స్తోత్రం. మీ అందరికీ వందనాలు. మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము ప్రభు నాకు ఇచ్చినందుకు, ఈ సమయం నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు. ప్రియులరా, మరి యాకోబు పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో భక్తకోటికి యాకోబు రాస్తూ ఏమన్నాడంటే, ఎవరిని మాదిరిగా పెట్టుకోవాలో చెప్పాడు, ఏ విషయములో మాదిరి తీసుకోవాలో కూడా చెప్పాడు. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో మీకు వాక్యం బోధించు ప్రవక్తలను వారి శ్రమానుభవములను మాదిరిగా ఉంచుకోండి, అప్పుడు మీ భక్తి జీవితానికి మేలు అని చెప్పాడు. అవును, ప్రతి వ్యక్తికి, ప్రతి విశ్వాసికి ఎవరో ఒకరు మాదిరి ఉండాలి. అసలు మీకు తెలుసా, ఈ రోజుల్లో చాలామంది విశ్వాసులకు పాస్టర్ గారు అంటే అసలు ఎవరో తెలియట్లేదు. బోధకులు వేరు, పాస్టర్లు వేరు. బోధ ఎవరైనా చేయొచ్చు. అందుకే పాస్టర్ గారిని తెలుగులో పాదిరి గారు అంటారు. పాదిరి అంటేనే మాదిరి, అంటే మాదిరి చూపిస్తూ బోధించేవాడు పాస్టర్ గారు. అది తెలియక ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో స్క్రీన్ల మీద కనబడ్డ వాళ్ళు కూడా వాక్యాన్ని బట్టే అనుకుంటున్నారు. కాదు కాదు, బోధ ఎవరైనా చేస్తారు. 5 ఫోల్డ్ మినిస్ట్రీ గురించి మీకు తెలుసు. కాబట్టి దేవుని బిడ్డలారా, సంఘము వాళ్ళకు బోధించే దైవజనులను, బైబిల్లో ఉన్న ప్రవక్తలను, బైబిల్లో ఉన్న క్యారెక్టర్స్ మన మాదిరిగా తీసుకోవాలి. అవును, ఈ రోజుల్లో చాలామంది దావీదు యొక్క నాట్యమును మాదిరిగా తీసుకున్నారు. పెద్ద గొప్పగా చెప్తున్నారు, వేల మందిని ఆకర్షిస్తున్నారు. ఇంతకీ దావీదు స్టేజ్ మీద వేశాడా, నాట్యం చేశాడా, స్టేజ్ మీద డ్యాన్స్ చేశాడా, లేకపోతే మందసం తీసుకొస్తుండే రోడ్డు మీద వేశాడా? అసలు జీవితంలో ఎన్నిసార్లు నాట్యం ఆడాడు ఆయన? ఎన్ని సంగతులు ప్రక్కన పెట్టి అదొక ముక్క పట్టుకొని నాట్యం ఆడడమే భక్తి అన్నట్టుగా, నాట్యం ఆడడమే పరిశుద్ధాత్మ అభిషేకం అన్నట్టుగా, నాట్యం ఆడడమే ఆరాధన అన్నట్టుగా ప్రబలిపోతున్న ఈ దినాల్లో, ఓకే, మనం అనుకున్నట్టుగా, మీరు అనుకున్నట్టుగా దావీదునే తీసుకుందాం మాదిరిగా. దావీదు తన జీవితంలో నాట్యం ఒకటే చేశాడా? దావీదు ఏ ఏ విషయాల్లో మనకు మాదిరిగా ఉన్నాడు చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. సవివరంగా చెప్పాలంటే ఒక నెల 2 నెలలు పట్టేస్తుంది. కానీ మనకున్న ఈ కొద్ది సమయంలో కొన్ని విషయాలు దావీదు నాట్యంలోనే కాదు, మిగిలిన ఎన్ని విషయాల్లో మాదిరిగా ఉన్నాడో మీకు చూపిస్తాను. అది కూడా నేను ఎంపిక చేసుకొని అవసరమైన మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. దావీదు జీవితంలో మందసం తెచ్చిన డాన్స్ నాట్యం ఆడడం ఒకసారి చేశాడు. కానీ దావీదు తన జీవితంలో ప్రతిరోజు వేకువనే లేచేవాడు తెలుసా, తెల్లవారుజామునే లేచేవాడు. ఈ రోజుల్లో ఎంత దుఃఖకరమైన సంగతి నేను చెప్పనా, 7 గంటలకు లేగడం, 8 గంటలకు లేగడమే త్వరగా లేచిపోయినట్టుగా ఫీల్ అయ్యే బ్యాచ్ని నేను చూస్తున్నాను.
నేను ఒక తమ్ముడితో మాట్లాడుతూ, నాయనా నేను సరిగ్గా మీ ఇంటి దగ్గర 7ంటికి ఉంటాను, నీకు ప్రార్థన చేసి వెళ్తాను, పని ఉంది కదా, నువ్వు ఎగ్జామ్కి వెళ్ళాలి కదా అంటే, అలా అంకుల్ నేను అలారం పెట్టేసుకుంటాను అంకుల్ 7 గంటలకు అంటున్నాడు. 7 గంటలకు లేవడానికి ఆ తమ్ముడు, ఆ బాబు, కుమారుడు సమానుడు అలారం పెట్టుకుంటాడట 7 గంటలకి. 4 గంటలకో 3 గంటలకో కాదు, 5 గంటలకు కూడా కాదు, 7 గంటలకి. ఈ రోజున చాలామంది దేవుని బిడ్డలను చెప్పుకునేవారు తెల్లవారుజామున లేవటం లేదు. దావీదు మనకు తెల్లవారుజామున లేచి ఏం పనులు చేసి ఎప్పుడు లేచాడో చెప్తాను, ఏం చేశాడో చెప్తాను. చూడండి, కీర్తన గ్రంథము 119వ కీర్తన 147వ కీర్తనలో ఏముంది తెలుసా? తెల్లవారుజామునే లేచి ప్రార్థన చేశాడు. ఎప్పుడు లేచి ప్రార్థన చేశాడంటే తెల్లవారుజామునే. దావీదు, యోబుది పక్కన, మిగతా ప్రార్థనలు పక్కన పెడదాం, యేసుప్రభు కూడా ఇంకా పక్కన పెడదాం, ఓన్లీ దావీదు గురించి చెప్తున్నాను. దావీదు 119వ కీర్తన 147లో తెల్లవారుజామున లేచి మొర్రపెట్టాను దేవుడా అంటాడు. నువ్వెప్పుడు లేస్తున్నావు? సూర్యుడు బాగా ఉదయం చేసి ఎండ గదిల్లో కొడితే లేచిన వాళ్ళు నేను చూస్తున్నాను. 8ంటికి లేచినా పక్కల మీద దిగలేని వాళ్ళు, 8ంటికి వెళ్ళినా ఇంకా మంచాలు దిగని వారిని కూడా నేను చూస్తున్నాను. దేవుని బిడ్డలారా, దావీదు నాట్యంలోనే కాదు మాదిరి మనకి, పెందలకడి లేవటంలో కూడా. పెందలకడే తెల్లవారుజాము లేచి ప్రార్థన చేశాడు. నువ్వెప్పుడు చేస్తున్నావు? అసలు ఈ ప్రార్థన ఉందా? చేస్తున్నావా? దావీదు ప్రార్థనాపరుడు తెలుసా సంగతి? దావీదు ప్రార్థన మనకు మాదిరి అవ్వాలి. రెండోది, దావీదు తెల్లవారుజామున లేచి బైబిల్ చదివాడట. 119వ కీర్తన 148లో చెప్తున్నాడు, నేను వేకు జాములు పూర్తవకముందే లేచి నీ వాక్యం ధ్యానిస్తున్నాను దేవుడా అంటాడు. తెల్లవారు లేచి ప్రార్థన చేశాడు, తెల్లవారు లేచి బైబిల్ చదివాడు. 119వ కీర్తన 147, 148 వచనాలు చదవండి. ఇక దేవునికి ప్రార్థన చేయడం, బైబిల్ చదవడం కాదు, దేవుని స్తుతించడం. దినానికి 7 మార్లు స్తుతించాడట. ఏదో ఒకరోజు సభకెళ్ళి ఆరావై కూటంలోకి వెళ్ళినప్పుడు కాదు, ఆయన ఎక్కడ ఉన్నా దినానికి 7 మార్లు స్తుతించాడు. 119వ కీర్తన 164 వచ్చులు ఆయన సాక్ష్యం చెప్తున్నాడు, నాయనా నేను దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతిస్తున్నానని. ఒకటి, తెల్లవారుజాము లేచి ప్రార్థన చేసేవాడు. 2, తెల్లవారుజాము లేచి బైబిల్ చదివేవాడు. 3, దినానికి 7 మార్లు దేవుని స్తుతించేవాడు. 4, జీవితంలో తన జీవితాన్ని తను దిద్దుకునేవాడు. రాజైనా ఉన్నతమైన స్థితిలో ఉన్న స్టేటస్కి వెళ్లకుండా, నువ్వు నాకు చెప్పేదేంటి అనుకోకుండా తన జీవితాన్ని దిద్దుకున్నాడు. రెండో సమూయేలు 6వ అధ్యాయంలో మందసం తీసుకురావడంలో తన జీవితాన్ని తర్వాత దిద్దుకున్నాడు. రెండో సమూయేలు 12వ అధ్యాయంలో నాతాను ప్రసంగం విన్నాక తన జీవితాన్ని దిద్దుకున్నాడు బత్షెబా విషయంలో. రెండో సమూయేలు 24వ అధ్యాయంలో యూదా ప్రజలను లెక్కించడంలో గాదు దైవజనుడు చెప్పినప్పుడు తన జీవితాన్ని దిద్దుకున్నాడు. ఈరోజు so called believers or preachers or worship leaders, famous అయిన వాళ్ళు, యూట్యూబ్లో ఎక్కువ సబ్స్క్రైబ్స్ ఉన్నవారు, వ్యూవర్స్ ఎక్కువ ఉన్నవారు, క్రేజీగా ఉన్నవారు, హీరోలుగా చలామణి అవుతున్నవారు, సెలబ్రిటీలుగా చలామణి అవుతున్నవారు, జీవితాన్ని దిద్దుకొని అలవాటు ఉందా? దావీదు మహానుభావుడికి, మహారాజు గారికి జీవితాన్ని దిద్దుకోవడం 3 సార్లు మీకు చూపించాను. ఆ విషయంలో మనకు మాదిరి కదా. ఎంతసేపు ఆడు చెడ్డోడు, ఈడు చెడ్డోడు, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో సినిమా పాటలు అని ఎన్నెన్నో. అసలు బైబిల్ ఏం చెప్తుంది? వారి శ్రమానుభవాన్ని మాదిరిగా పెట్టుకోమంటే పురుషోత్తమ చౌదరి గారి జీవితాన్ని చదివామా మనం? సొంత అన్నయ్య కూతురికి పెళ్ళికి చెప్పలేదు ఆయనకి. ఇంటి వెనకాల పెంటలో పడేసిన అన్నం తిన్నాడు ఆయన, కుటుంబంతో వెలివైబడ్డాడు ఆయన. దేవుని కొరకు ఆయన అనుభవించిన శ్రమానుభవాలు మామూలే కాదు. దేవుని ప్రియబిడ్డలారా, నువ్వు ఏ విషయంలో మాదిరి తీసుకుంటున్నావు? వాళ్ళు వేసుకునే డ్రెస్ నీకు మాదిరా? వారు దువ్వుకునే తల నీకు మాదిరా? వారి శ్రమానుభవం మాదిరా? దేవుని బిడ్డలారా, దావీదు గురించి చెప్తున్నాను. తెల్లవారుజామున లేకడంలో మాదిరి, తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయడంలో మాదిరి, తెల్లవారుజామున లేచి బైబిల్ చదవడంలో మాదిరి, దినానికి 7 మార్లు స్తుతించడంలో మాదిరి, నాలుగోది తన జీవితాన్ని దిద్దుకోవడంలో మాదిరి, ఐదవది కొంచెం వివరంగా చెప్పడానికి ఇవన్నీ కొంచెం కుదించుకుంటూ ముందుకెళ్ళాను. దావీదుకున్న గొప్ప లక్షణం ఏడో చెప్పన, ప్రత్యుపకారము చేయుట. మేలుకు ఈ రోజుల్లో కీడు చేస్తున్నారు మనుషులు. మేలుందిన వారు అందరూ మోసగారులుగా మారిపోతారు ఈ రోజుల్లో. దావీదు మనకి ఏ విషయంలో మాదిరి అంటే, మేలు చేసిన వారిని, సహాయం చేసిన వారిని మర్చిపోకుండా వారికి ప్రత్యుపకారము చేయటం. చూడండి, యోనాతానికి దావీదు ఉపకారం చేశాడు అన్నది మనందరికి తెలిసిందే. దాన్ని నేను ఈ విషయాలు ఎందుకు నేను ఎక్కువగా చెప్పలేదంటే తెలిసినయే. 2 సమూయేలు 9వ అధ్యాయంలో యోనాతాను బట్టి ఉపకారం చేటుకు ఎవరైనా లేరా అన్నాడు, ఉపకారం చేశాడు. అవి కాకుండా మరి కొన్ని సంగతులు మీకు లోతుగా చెప్పాలని ఆశపడుతున్నాను, జాగ్రత్తగా వినండి. దావీదును సౌలు తరుముతున్నాడు. దావీదును సౌలు తరుముతున్నప్పుడు దావీదు రమారమి 17-18 సంవత్సరాలు, 15 సంవత్సరాలు పైబడే అరణ్యంలోనూ గుహల్లోనూ శత్రువుల్లో మధ్యలోనూ జీవితాన్ని గడిపాడు ఆయన. కుటుంబానికి దూరంగా, రాజ్యానికి దూరంగా, ప్రజలకు దూరంగా అరణ్యాల్లో జీవిస్తున్నప్పుడు ఎన్ని ఇబ్బందులు పడి ఉంటాడో. అలాంటి సమయంలో, అలాంటి సందర్భంలో మేలు చేసిన వారు ఉన్నారు, అలాంటి సమయంలో సహాయము చేసిన వారు ఉన్నారు దావీదుకి. అలాంటి సమయంలో సహాయము చేసిన వారికి దావీదు ఏం చేశాడు తెలుసా? మొదటి సమూయేలు 30వ అధ్యాయము 26వ వచనం చదవండి.
మొదటి సమూయేలు 30వ అధ్యాయం 26వ వచనంలో ఈ అరణ్యంలో ఆయన ఉన్నప్పుడు ఎవరెవరు సహాయం చేశారో వారందరికీ స్నేహితులను పేరు పెట్టి వారందరికీ తను స్థిరపడిన తర్వాత, తనకు అవకాశం వచ్చిన తర్వాత తిరిగి వారికి ప్రత్యుపకారం సహాయం చేశాడని చదువుకొని ఉంటుంది. ఈ రోజుల్లో ఉపకారం చేసిన వాళ్ళకి అపకారం చేసే దినాల్లో మనం, కానీ దావీదైతే ఉపకారం చేసిన వారికి ప్రత్యుపకారం చేశాడు. రెండవది చాలా ప్రాముఖ్యమైన చెప్తున్నాను. దావీదు అరణ్యములో ఉన్న వారి యొక్క సహాయం చేసిన వారిలో కొంతమంది పేర్లు ఉన్నాయి. చూడండి, రెండో సమూయేలు 17వ అధ్యాయము 27 నుంచి 29 చదువుకుంటే, రెండవ సమూయేలు 17వ అధ్యాయం 27 నుంచి 29 చదివితే అక్కడ ముగ్గురు పేర్లు ఉన్నాయి. సోబియాను, మాకీరును, బర్జిల్లయాము అనేవారి పేర్లు ఉన్నాయి. వాళ్ళు ఎవరి కొడుకులో ఏ ఊరిలో కూడా ఉంది. వాళ్ళకి ప్రత్యుపకారము, వాళ్ళు సహాయం చేశారు దావీదుకి, భోజన పదార్థాలు పంపించారు, వారు మేలు చేశారు దావీదుకి, బతకడానికి సహాయం చేశారు వాళ్ళకి. మరి తిరిగి దావీదు ప్రత్యుపకారం ఎలా చేశాడంటే రెండో సమూయేలు 19వ అధ్యాయం 31 నుంచి 39 చదివితే ప్రత్యుపకారం అని ఉంటుంది. ఈ ముగ్గురికి మళ్ళీ తిరిగి ఆయన సహాయం చేశాడు. మీరు రండి, మీరు నాతో నా భోజనం వాళ్ళ దగ్గర తినండి, మీరు నాతో ఉండండి, నది దాటి రండి, వద్దురా బాబు మేము ముసలోళ్ళం అయిపోయి అన్నా సరే ఉపకారమునకు ప్రత్యుపకారం చేశాడు దావీదు. దావీదు నాట్యంలోనే నీకు మాదిరా, ఉపకారం చేయటంలో మాదిరి కాదా? ఆఖరిగా నేను ముగిస్తున్నాను. ఒక్క మాట, పెందల కడే లేవటంలో, పెందల కడ లేచి ప్రార్థన చేయటంలో, పెందల కడ లేచి వాక్యం చదవటంలో, దేవుని స్తుతించటంలో, తన జీవితాన్ని దిద్దుకోవడంలో, ఉపకారానికి ప్రత్యుపకారం చేయటంలో దావీదు నీకు మాదిరి అయితే నువ్వు ఆత్మీయంగా ఎదుగుతావు, దేవుని రాజ్యానికి సిద్ధపడతావు, దేవుడు మెప్పు పొందుకుంటావు. లేదు ఇంకేదేదో అక్కర్లేనివన్నీ మాదిరిగా తీసుకొని నా ఇష్టమైనవి మాదిరిగా తీసుకుంటాను, నేను నేర్చుకోవాల్సిన మాదిరిగా తీసుకుని అంటే నేనేమి చేయలేను. కానీ మరొకసారి ఆఖరిగా రెఫరెన్స్ చెప్తున్నాను. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో మీకు వాక్యం బోధించే ప్రవక్తలను వారి సహనమును వారి విధానాలని మాదిరిగా తీసుకోమన్నాడు. కాబట్టి వారిని మాదిరిగా తీసుకుందాం, దేవుని కొరకు జీవిద్దాం. దేవుని కృప మనందరికీ తోడై ఉండి దావీదులో ఉన్న మంచి గుణాలను మనకు మాదిరిగా ఉంచునుగాక. ఆమేన్.